నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం సూర్యుడిని ప్రత్యేకంగా అర్చన చేయటం ద్వారా అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఉద్యోగపరంగా ప్రమోషన్లు తొందరగా సిద్ధింపజేసుకోవచ్చు. రాజకీయ రంగంలో విశేషంగా రాణించటానికి, తండ్రి వైపు ఆస్తిపాస్తులు తొందరగా సంక్రమించటానికి శ్రావణ ఆదివారం నాడు చేసే సూర్యుడి అర్చన విశేషంగా సహకరిస్తుంది. సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పేరుతో ప్రకాశిస్తూ ఉంటాడు. ప్రత్యేకమైన సంఖ్య కలిగిన కిరణాలను భూమి మీదకు ప్రసరింపజేస్తూ ఉంటాడు. శ్రావణ మాసంలో సూర్యుడు ఇంద్రుడు అనే పేరుతో భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. ఏడు వేల సంఖ్యలో కిరణాలను భూమి మీదకు ప్రసరింపజేస్తాడు. మానవ శరీరంలో ఉన్న అవయవాలలో చైతన్య శక్తిని కలిగింపజేస్తాడు. కాబట్టి శరీరంలో అవయవాలన్నీ చైతన్యవంతంగా పనిచేయటానికి శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం సందర్భంగా ఓం ఇంద్రాయ నమః అనే సూర్య మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అలాగే సూర్యుడి రథాన్ని కాలపురుషుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క సర్పం పేరుతో లాగుతూ ఉంటాడని కూడా పురాణాల్లో చెప్పారు. శ్రావణ మాసంలో సూర్యుడి రథాన్ని కాలపురుషుడు ఏలాపుత్ర అనే సర్పం పేరుతో లాగుతూ ఉంటాడు. కాబట్టి ఓం ఏలాపుత్ర నాగాయ నమః ఈ మంత్రాన్ని కూడా శ్రావణ ఆదివారం ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అలాగే ప్రధానంగా శ్రావణ ఆదివారం సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే స్నానం చేసే నీళ్లలో కొన్ని ఎర్ర పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు, కుంకుమ కలిపిన అక్షింతలు కలిపి ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేస్తూ జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ సూర్యుడి ధ్యాన శ్లోకాన్ని స్మరించుకోవాలి. స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో ఎరుపు రంగు పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు, ఎండుమిరపకాయ గింజలు వేసి తూర్పు వైపు తిరిగి పన్నెండు సార్లు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. అలాగే ప్రధానంగా నేత్ర సంబంధమైన సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి శ్రావణ ఆదివారం ఒక మంత్రం చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే శ్రీ సూర్యాయ అక్షితేజసే నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని శ్రావణ ఆదివారం పఠించడం ద్వారా విశేషంగా నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కంటి చూపు మెరుగుపడుతుంది. కంటికి సంబంధించిన అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే పూజ చేసేటప్పుడు కూడా పూజా మందిరంలో మీరు పూజ చేసుకునే పీట మీద ముగ్గు వేసి దాని మీద ఒక ఎరుపు వస్త్రాన్ని ఉంచి ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకు మీద ఎర్రచందనంతో గుండ్రంగా ఒక రూపు గీయాలి. ఆ రూపుని సూర్యుడి స్వరూపంగా భావించుకుంటూ ఎర్రటి పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో ఆ రూపుకు పూజ చేస్తూ సూర్యమంత్రాన్ని పఠించినట్లయితే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ ఆదివారం సందర్భంగా గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు సూర్యుడికి నైవేద్యంగా సమర్పించి వాటిని ఇతరులకు పంచిపెడితే కూడా ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరతాయి. వృత్తిపరంగా తొందరగా ప్రమోషన్లను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శ్రావణ ఆదివారం సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసి సూర్యుడికి సంబంధించిన ఏ మంత్రాలు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం ఇంద్రాయ నమః, ఓం ఏలాపుత్ర నాగాయ నమః. ఈ రెండు మంత్రాలు ఇరవై ఒక్కసార్లు పఠించండి. అలాగే ప్రధానంగా నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు కంటి చూపు మెరుగుపడటానికి, కంటికి సంబంధించిన సమస్యలు తగ్గింపజేసుకోవటానికి సూర్యుడికి సంబంధించిన ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాము మరి. ఓం నమో భగవతే శ్రీ సూర్యాయ అక్షితేజసే నమః. మంత్రజపం చేయండి. సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.